హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends. ఈరోజు మీకు మూడు పట్టాలు అనేవి సేల్ కోసం తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మూడు పట్టాలు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి. 1,00,000 నుంచి 2 లక్షల రేంజ్ వరకు కట్టుకోవచ్చండి ఈ పట్టాలు. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే బ్రదర్ మనకైతే కాస్ట్ ఏం చెప్పలేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి బ్రదర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి. బ్రదరు మిగతా వివరాలు చెప్తా అని చెప్పారు ఫ్రెండ్స్. కాస్ట్ వివరాలు వీటిని బల్క్గా అయినా ఇస్తాము, లేదంటే సింగిల్గా అయినా ఇస్తారండి. ఆ విషయం మాత్రం గమనించగలరు. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైతే ఈ కోళ్ళు నచ్చి కావాలి అని అనుకుంటారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. పట్టాల విషయంకి వస్తే టూ టాప్ క్వాలిటీ సంబంధించింది ఫ్రెండ్స్. Thank you.